So dear Sdpay members, ఈరోజు మనము ఈ వీడియోలో చాలామందికి ఏమవుతుందనంటే ఎస్డిపేలో ఫర్గెట్ పాస్వర్డ్ ఏ విధంగా చేయాలన్న విషయం తెలియట్లేదు. సో మనం అప్లికేషన్ లాగిన్ కాగానే మనకు సంబంధించిన ఏదైతే ఉంటుందో, సో చాలామందికి ఫర్గెట్ పాస్వర్డ్ కొడితే ఇది క్రోమ్లో కొడితే మీకు అక్కడ రాదండి. సో ఎస్డిపేలో మనం ఏం చేయాలనంటే, సో ఇక్కడ ఏదైతే మీకు ఇక్కడ కనపడుతుందో ఈ సింబల్, ఏదైతే ఈ లాగౌట్ సింబల్ ఏదైతే కనపడుతుందో ఈ లాగౌట్ సింబల్ పైన మీరు ఏం చేయాలి, క్లిక్ చేయాలి. సో అప్పుడు బై డిఫాల్ట్గా లాగౌట్ సక్సెస్ఫుల్ అని పడుతుంది. ఇక్కడ మళ్ళీ లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఏదైతే ఏది ఫర్గెట్ పాస్వర్డ్ అని ఉందో సో దీన్ని క్లిక్ చేయాలి. దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మీ register mobile number or mail I D ఏదైనా కానీ మీరు పేమెంట్ అది కట్టచ్చు, అంటే చేయొచ్చు. ఇప్పుడు నా రిజిస్టర్ మొబైల్ నెంబరు కొట్టాను. సో జస్ట్ ఇక్కడ ఏది వెరిఫై అన్నాను. వెరిఫై అనగానే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఏది దానికి సంబంధించిన ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ అనేది రావడం జరిగింది. సో ఇలా మనము ఫర్గెట్ పాస్వర్డ్ను అంటే మనం మర్చిపోయిన పాస్వర్డ్ను ఏ విధంగా అయితే రికవర్ చేసుకోవాలన్న విధానం ఇదండి. So thank you so much. జై హింద్.